शिवाय ॐ नमो नारायणाय कर्मनिवारण नरदृष्टिनिवारण नारा कालभैरवायै नमो नमः ॐ कालकालाय विद्महे कालातीताय धीमहि तन्नो नरदृष्टिनिवारणकालभैरवप्रचोदयात् हरिवो మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాల భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు జ్యోతిష్య అభిమానులకు సనాతన ధర్మ సంరక్షకులకు అందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి నెల ఒకటవ తారీఖు నుండి డిసెంబర్ నెల ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము అందరికీ నూతన ఆంగ్ల సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అందరికీ శుభాన్ని జయాన్ని ఐశ్వర్యాన్ని ఆనందాన్ని ప్రసాదించాలని మనం మనసారా కోరుకుందాం ఇక్కడ విశేషం ఏమిటయ్యా అనగా మనకు క్యాలెండర్ పంచాంగం చెప్పుకుంటున్నాం మనకి ఇక్కడ గురువారం రోజు ప్రారంభం అవడం అందులో ఒకటవ తారీఖున రోహిణీ నక్షత్రమైంది గురువారం రోజున రోహిణి నక్షత్రము అందులో గురువారము గురువు అంటే గురువు యొక్క రోజు చంద్రుడి యొక్క నక్షత్రము అంటే విశేషమైనటువంటి గజకేసరి యోగము ఈ సంవత్సరం అందరికీ ప్రసరిస్తుందని చెప్పి గమనించాలి అలాగనే మనకు ఉగాది పండగ శ్రీ పరాభవనామ సంవత్సరము కూడా గురువారం ప్రారంభమవుతుంది ఇది చాలా విశేషంగా గమనించగలగాలి కనుక ఈ సంవత్సరము విద్యార్థి విద్యార్థులకు ఉద్యోగస్తులకు వ్యాపారస్తులకు నూతనమైనటువంటి అత్యంత ఆధునిక టెక్నాలజీని నేర్చుకునేటువంటి వారందరికీ వ్యవసాయ సోదరీ సోదరీ మణులకు అందరికీ సువర్ణపు యుగంగా భావించగలగాలి రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మిథున రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి సింహరాశిలో కేతు సంచార స్థితి ధనుసరాశిలో చతుర్గ్రహ కూటమి రవి కుజ బుధ శుక్ర స్థితి కుంభరాశిలో రాహు సంచార స్థితి మీనరాశిలో శని భగవానుని సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి మకర రాశి వారికి ఈ ఆంగ్ల సంవత్సరం ప్రారంభం నుండి మరియు ఉగాది పండగ నుంచి ఆదాయ వ్యయాలను ఒకసారి గమనిద్దాం వీరి ఆదాయం రెండు వ్యయం ఎనిమిది చూడండి వీళ్ళకు గ్రహాలు యోగించినను ఆడంబరాలకు వెళ్ళడం వలన విందులని వినోదాలని అనవసరమైన ఖర్చులు పొంచి ఉన్నాయి ఇలాంటి కాల సమయంలో మీ ఆదాయం కేవలం రెండు రూపాయలు అయితే ఖర్చేమో ఎనిమిది రూపాయలు పొంచి ఉంది అంటే ఆరు రూపాయలు అప్పు కాబోతున్నారు ఇలాంటి కాల సమయంలో ఆధ్యాత్మిక చింతన దీపం ఉండగా ఇల్లు చక్కబెట్టుకోవాలి పెట్టుకోవాలి లేకపోతే స్థిర చరాస్తులు పోగొట్టుకోవడం అప్పులపాలుక అయ్యే పరిస్థితి అధికంగా ఉంటుంది స్వతహాగా మీకు తెలిస్తే చేయండి లేదు తల్లిదండ్రుల మాట గురువుల మాట విజయ పరంపర్యంలో ఉండబడిన వారి యొక్క సలహాలు తీసుకోవడం వలన అనవసరమైన ఖర్చులు తగ్గించుకునే పరిస్థితి అధికంగా ఉంటుందని చెప్పి గమనించగలగాలి రాజపూజ్యం ఒకటి అవమానం ఆరు ఎలా ఉంటుందండి అంటే చిన్న చిన్న విషయాలను కూడా మీరు భూతద్ధంలో చూస్తున్నారు మిమ్మల్ని కూడా జనాలు భూతద్ధంలో చూడడం వలన శత్రులు అధికమయ్యే పరిస్థితి ఉంటుంది ఇలాంటి కాల సమయంలోనే ఏకాగ్రత సత్ప్రవర్తన మెడిటేషన్ ధ్యానం అవసరమని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి ఇలాంటి కాల సమయంలో యమునా నది పుష్కర స్నానము పుష్కర కార్యక్రమాలలో పితృదేవతల యొక్క ఆశీస్సులు వంశ ఆచార్య దేవతల యొక్క ఆశీస్సులు గ్రామ దేవతల యొక్క ఆశీస్సులు కుల దేవతల యొక్క ఆశీస్సులు ఉండగలిగినట్లయితే ఉండబడిన వాటిలో స్థిరచరాస్తులు పోగొట్టుకోకుండా ఉండే పరిస్థితి ఉంటుంది డాక్టర్లు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు హార్డ్వేర్ ఉద్యోగస్తులు వ్యవసాయ సోదరి సోదరిమణులు ఆహార ఉత్పత్తులు హోటలు మధుర బాండ వ్యాపార కార్యక్రమం చేసేవారందరూ ఎంతో ఓపిక పట్టుదల సహనం అవసరం అని చెప్పి పెట్టుకోగలగాలి ఈ ఆంగ్ల సంవత్సరం కూడా అందరము కూడా వీలైనంత వరకు తల్లిదండ్రుల యొక్క సేవ తల్లిదండ్రులతో సత్ప్రవర్తన తల్లిదండ్రులను ఎవరైతే గౌరవిస్తారో వారందరికీ యోగం కలుగుతుంది అలాగనే మనకు దత్తాత్రేయ స్వామివారి యొక్క దర్శనం ప్రతి గురువారం పూట శ్రీ మేధా దక్షిణామూర్తి స్వామివారిని స్మరణ ప్రతి గురువారం రోజున మహాదేవుడికి రుద్రాభిషేకము అలాగనే గానగాపుర దర్శనము వీలైతే అరుణాచల క్షేత్ర స్వామి వారి యొక్క దర్శనం ఎవరైతే చేసుకుంటారో ఈ సంవత్సరంలో పరిపూర్ణమైనటువంటి గురువు యొక్క ఆశలు కలిగి విద్యలో ఉద్యోగంలో ఐశ్వర్యంలో వ్యాపారంలో కొదవ ఉండదు అని చెప్పి గమనించగలగాలి ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఒక్కొక్క నెలలో మనకు ఒక్కొక్క కాళాభైరస్వామి వారు ఉంటారు ఆ కాళభైరవ స్వామికి స్మరణ ధ్యానము కూష్మాండ దీపము నారికేల దీపము పిండి దీపాన్ని గండా దీపాన్ని ఒక్కొక్క నెలలో ఒక్కొక్క విధంగా మనం పెట్టుకోగలిగినట్లయితే సంపూర్ణమైనటువంటి స్వామివారికి ఆశలు కలిగి ఎవరి ఇంట్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా అష్ట కష్టాలు లేకుండా అష్ట ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందని చెప్పి గమనించాలి ఈ యొక్క పాత్ర కాలభైరవ స్వామి వారి యొక్క అక్షయ పాత్ర అంటే ఈ యొక్క పాత్రలో అనేక రకముల యంత్రములను అచ్చు వేయడం జరుగుతుంది ఒక పాత్రను ఇంట్లో ఉంచుకొని పూజ చేసిన తదనంతరము ఇలా ఒక్కసారి శబ్దం చేస్తే ఈ పాత్రలోంచి ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఈ ఓంకార శబ్ద దృఢటం వలన మనిషి శరీరంలో ఉండబడినటువంటి చక్రాలు వికసింపచేయడం ఆనందం కలగడం దురదృష్టం దూరం కావడం అదృష్టం అద్భుతమైన యోగం కలిగి మనకు అనుకున్న అన్ని పనులు విజయం సాధించడం జరుగుతుంది కనుక ఈ అక్షయ పాత్రను రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఇంట్లో ఉంచుకుందాం కాళాభైరస్వాన్ని స్మరణ చేద్దాం అష్ట అష్టకష్టాలకు స్వస్తి పలుకుదాం అష్టైశ్వర్య స్వాగతం పలుకుదాం అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం పుట్టిన సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరముల జాతకాన్ని వ్రాసి సవివరంగా సంపూర్ణంగా మీకు ఎక్స్ప్లెయిన్ అంటే ఉదాహరణగా చెప్పడం జరుగుతుంది అలాగే మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉంటున్నాయో తెలియజేయడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి యక్షణ అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశి యొక్క స్థితిగతులను చెప్పుకుంటూ అలాగనే రామాణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకు ఉగాది పండగ దగ్గర నుంచి ఆదాయము వ్యయము రాజపూజ్యము అవమాన కార్యక్రమాలను ఎలా నివారించుకోవాలి ఐశ్వర్యాన్ని ఎలా పొందుకోవాలో ముందుగానే తెలుసుకుందాం అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరికీ ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో శుభం జయం లాభం ఐశ్వర్యం కలగాలని కోరుకుంటూ ఆశీర్వచనం వచ్చినాం శతమానం భావతో శతాయ పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతిష్టతి నూతన ఆంగ్ల సంవత్సరాంతం ఆయురారోగ్యం ఐశ్వర్యం దేహిమే కాలభైరవ హరి ఓ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అందరికన్నా ముందుగా మా ఆధ్యాత్మిక వీడియోలు మీరు చూడాలనుకుంటున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగనే ప్రచ్ చేయండి అలానే అనే బటన్ కూడా తెలియజేయండి భగవద్బంధులకు మిత్రులకు ఈ ఆధ్యాత్మిక సమాచారం చేరవేసి హిందూ ధర్మాన్ని కాపాడండి